హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, గత కొన్ని నెలలుగా నేను మీకు నా వాయిస్ రూపంలో మీ అందరికీ నేను తెలిసే ఉంటాను. కానీ చాలామంది మిత్రులు బ్రదర్ మీరు కనిపిస్తే బాగుంటుంది అని చెప్పి అడుగుతున్నారు. సో ఇన్ని రోజులు కనపడకపోవడానికి పెద్ద రీజన్ ఏం లేదు. మన దగ్గర ఏంటంటే అంత పెద్ద ఎక్విప్మెంట్ కూడా లేదు. అంటే జనరల్గా చాలామంది పెద్ద పెద్ద క్రియేటర్స్ ఏదైతే ఎక్విప్మెంట్ వాడతారో ఆ ఎక్విప్మెంట్ కూడా నా దగ్గర లేదు. అది తీసుకునే అంత స్థాయి కూడా నాది కాదు. ఓకేనా? అందుకని జస్ట్ నాకున్న పరిధిలో నాకున్న స్థాయిలో వాయిస్ రూపంతోనే నేను ఇన్ని రోజులు మీకు దగ్గర అవడానికి ప్రయత్నం చేశాను. సో ఇక మీదట నేను ఏ అవకాశం గురించి లేదంటే ఏ అవకాశంలో ఉన్న సమస్యల గురించి అయినా నేను మీకు చెప్పేటప్పుడు ఇట్లా నాకున్న స్థాయిలో ఇట్లా వీడియో రూపంలోనే నేను కనిపిస్తూ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో ప్రతి ఒక్కరూ కూడా నా ఈ చిన్న ప్రయత్నాన్ని ఆశీర్వదించండి. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, దయచేసి ఏ అవకాశాన్నన్నా సద్వినియోగం చేసుకునేటప్పుడు అది నేను చెప్పే అవకాశం కానివ్వండి, లేదు మీరు స్వతహాగా మీ ఫ్రెండ్స్ ద్వారా రిలేటివ్స్ ద్వారా మీకు వచ్చే అవకాశాలు కానివ్వండి, వాటిల్లో ఏది తక్కువ స్థాయిలో ఉంది, ఏది తక్కువ బడ్జెట్లో ఉంది అనే దాన్ని మీరు స్వాగతించి ఆ బడ్జెట్లోనే పని చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం 10 మందికి చెప్పేటప్పుడు కూడా ఆ బడ్జెట్ చెప్పండి, తప్పేం లేదు. ఓకేనా? ఎక్కువగా హై స్థాయికి పోవద్దు. ఇప్పుడు 10 రూపాయలు అక్కడికి వెళ్తే 100 రూపాయలు వచ్చింది, నేను కాదంటలేదు. కానీ ఇక్కడ రూపాయి తీసుకోండి, తప్పులేదు. అంతేగాని మన ద్వారా వచ్చేవాడి చేత మనము పెద్ద పెద్ద వాటికి జోలికి వాడిని పంపిస్తే ఒకవేళ అది ఆగినప్పుడు అతను కోలుకోలేని దెబ్బతింటాడు. కాబట్టి తక్కువ బడ్జెట్లు నేను మ్యాక్స్ టు మ్యాక్స్ నాకున్న అనుభవాన్ని బట్టి, నాకు వచ్చిన అనుభవాన్ని బట్టి తక్కువ బడ్జెట్లు ఒక 1000 రూపాయలు వేసుకుందామా, 1000 రూపాయల లోపే ఏదైతే మంచి మంచి అవకాశాలు ఉంటాయో వాటి గురించి మాత్రమే నేను మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ఒక్కొక్కసారి నేను తీసుకొచ్చే అవకాశాల్లో కూడా కొన్ని దాన్ని ఏమంటారు, ఓడిపోవటం ఉంటుంది, ఫెయిల్యూర్స్ ఉంటాయి, నేను కాదంటలేదు. ఓకేనా? ఇప్పుడు కూడా ఒకటి ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టుంది, అదేదో కొంచెం భయం భయంగానే ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే తక్కువ స్థాయిలోనే ఉందాము. ఓకేనా?
1000 రూపాయలు 100 రూపాయల కోసం వేంపర్లాడే బదులు రూపాయి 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 సంపాదించుకుందాం, ఓకేనా? సో ఈ విషయాన్ని మనస్ఫూర్తిగా స్వాగతించండి, ఓకేనా? దయచేసి నేను ఇక మీదట ఇట్లా కనిపిస్తూనే చేస్తాను, ఎందుకంటే నేను ఇప్పుడు కూడా నా ఫోన్లోనే ఉన్నాను, ఫోన్ ద్వారా చేసుకుంటున్నాను కాబట్టి ఎవరు తప్పుగా అనుకోవద్దు, ఓకేనా? ఇక మీదట ఇలా కనిపిస్తూ మీకు Explain చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? Thank you. జై హింద్, జై భీమ్.